హాయ్ అండి. చిగుళ్ళ ప్రాబ్లమ్స్ లేదా గమ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, చిగుళ్ళను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే నేను కొన్ని ఈ వీడియోలో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. అవి మీరు ఫాలో అయ్యారంటే చాలా వరకు మీకు చిగుళ్ళ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. నేను డాక్టర్ కిరణ్ మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel L B R dental. Gum problems లేదా చిగుళ్ళ డిసీజెస్కి మెయిన్ రీజన్ ఏంటంటే బ్యాడ్ మెయింటెనెన్స్, అంటే నోటిని సరిగ్గా శుభ్రంగా ఉంచుకోకపోవడం అన్నమాట. సో మన నోటిని ఎప్పుడు హెల్దీగా శుభ్రంగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. హెల్దీ మెయింటెనెన్స్ మనం ఎలా చేయగలం? ఫస్ట్ థింగ్ దానిలో బ్రషింగ్ వస్తుందండి. బ్రషింగ్ అంటే అందరూ మాకు తెలుసు కదా, మేము రోజు చేస్తున్నామని అనుకుంటారు. కాకపోతే పిల్లలకైనా పెద్దలకైనా బ్రష్ చేసేటప్పుడు ఈ నాలుగు విషయాలు చాలా ఇంపార్టెంట్. అవేంటంటే, first brush daily two times చేసుకోవాలి. అది ఎప్పుడు? మార్నింగ్ పొద్దున్న లేచిన తర్వాత, నైట్ తినేసి పడుకునే ముందు బ్రష్ చేసుకోవాలి. Second thing, two minutes brushing చాలండి. టూ మినిట్స్ కంటే ఎక్కువ బ్రష్ చేసే అవసరం లేదు. థర్డ్ థింగ్, బ్రష్ టైప్ అండి. సాఫ్ట్ బ్రిజిల్స్ ఉండే బ్రష్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫోర్త్ది చాలా ఇంపార్టెంట్ థింగ్, బ్రషింగ్ టెక్నిక్ అనమాట. బ్రషింగ్ టెక్నిక్ చాలా చాలా ఇంపార్టెంట్. రాంగ్ వేలో బ్రషింగ్ చేయడం వల్ల దా నష్టాలు చాలా ఉంటాయి. బ్రషింగ్ టెక్నిక్ గురించి మీరు తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, దాని నుంచి మీరు చూడొచ్చు. రాంగ్ బ్రషింగ్ వల్ల వచ్చే నష్టాలు ఏంటో తెలుసుకుందాం. ఏంటంటే, రాంగ్ మెథడ్లో బ్రషింగ్ చేయడం వల్ల పంటి సర్ఫేస్ బాగా అరిగిపోతుందన్నమాట. అండ్ చిగుళ్ళు కూడా కిందికి జారిపోతాయి. దానివల్ల సెన్సిటివిటీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అంటే ఏదైనా చల్లగా కానీ, మీరు తీయగా కానీ, లేదా పుల్లటివి ఏదైనా తిన్నప్పుడు జివ్వుమని లాగుతుందన్నమాట. సో అందుకేనండి కరెక్ట్ బ్రషింగ్ టెక్నిక్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. బ్రషింగ్తో పాటు డైలీ టంగ్ క్లీన్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం ఫ్లాసింగ్ గురించి తెలుసుకుందాం. ఫ్లాసింగ్ అసలు ఎందుకు చేయాలి? ఫ్లాసింగ్ ఎందుకు చేయాలంటే మన బ్రష్ పంటి పైన సర్ఫేస్ పైన, లోపల సర్ఫేస్ పైన నీట్గా క్లీన్ చేస్తుందండి. పంటికి పంటికి మధ్య ఉన్న ఆ చిన్న గ్యాప్లో బ్రష్ బ్రిజిల్స్ అనేవి సరిగ్గా వెళ్ళి శుభ్రం చేయలేవన్నమాట. అలాంటి ప్లేసెస్లో మనకి ఈ ఫ్లాసింగ్ అనేది యూజ్ అవుతుంది. మనకి ఫ్లాసింగ్ అనేది డిఫరెంట్ టైప్స్లో దొరుకుతుందండి. ఇప్పుడు సన్నటి దారంలాగా ఉంటుందన్నమాట. దాన్ని ఆ చివర ఈ చివర మన వేళ్లతో పట్టుకొని పంటికి పంటికి మధ్యన ఉన్న గ్యాప్లో నీట్గా శుభ్రం చేసుకోవాలి. లేదంటే ఇప్పుడు మనకి హ్యాండిల్ ఉండే ఫ్లాసెస్ కూడా దొరుకుతున్నాయండి. అంటే హ్యాండిల్కే ఆ ఫ్లాస్ అటాచ్ అయి ఉంటుందన్నమాట. దాంతో అయినా కూడా మీరు పంటికి పంటికి మధ్య ఉన్న గ్యాప్లో దాన్ని ఇన్సర్ట్ చేసి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొంతమంది ఫ్లాసింగ్ చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. ఏంటంటే ఆ ఫ్లాస్ చేసేటప్పుడు థ్రెడ్ వల్ల ఫోర్స్కి వాళ్ళకి సరిగ్గా రాక gums ని కట్ చేసుకుంటున్నారు అనేసి. సో అలాంటి వాళ్ళు ఫ్లాసింగ్ చేయలేము అనుకుంటే వాటర్ ఫ్లాస్ అని కూడా దొరుకుతుందండి. అంటే వాటర్ ఒక జెట్ స్పీడ్లో వస్తుందన్నమాట. మీరు జస్ట్ అక్కడ ఆ వాటర్ పిక్ని ఆ పంటికి మంటికి మధ్య ఉన్న ఏరియాలో పెట్టేశారంటే ఆ వాటర్ వచ్చే ఫోర్స్ వల్ల ఆ ఏరియా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఈ వాటర్ ఫ్లాసెస్ మనకి ఎక్కడ దొరుకుతాయని మీరు వరీ చేయాల్సిన అవసరం లేదు. అమెజాన్లో ఈజీగా అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ గార్గిలింగ్ అంటే పుక్కిలించడం అనమాట. ఏదైనా తిన్న తర్వాత సాధారణంగా అందరూ నీళ్లు తాగుతారు, కాకపోతే చాలా కొంతమందిని నోటిని శుభ్రంగా పుక్కిలిస్తారనమాట. ఇక్కడ నోటిని శుభ్రంగా పుక్కిలించడం వల్ల మనకి ఏంటి యూజ్ అంటే ఏదైతే తిన్నామో ఆ ఫుడ్ పార్టికల్స్ అంతా పంటికి అతుక్కొని ఉంటాయన్నమాట. ఈ పుక్కిలించడం వల్ల ఆ ఫోర్స్కి లోపల ఉన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ నీట్గా ఫ్లష్ అవుట్ అయిపోతాయి. దానివల్ల మీకు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఇంకా చిగుళ్ళు కూడా హెల్దీగా ఉంటాయి. నెక్స్ట్ గోరువెచ్చటి నీళ్ళలో చిటికెడు ఉప్పు వేసి రోజుకి two times morning night gargle చేస్తే కూడా చాలా మంచిది. ఇంకా మనం తీసుకునే ఫుడ్కి వస్తాం ఇప్పుడు. అంటే న్యూట్రిషియస్ ఫుడ్ అయినంత వరకు తీసుకోండి. ఎక్కువ ఫైబర్ ఉండేలాగా చూసుకోండి మీ ఫుడ్లో. ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో డ్రై ఫ్రూట్స్ లేదా నట్స్, బ్రౌన్ రైస్ లేదా హోల్ వీట్ బ్రెడ్ ఇలాంటి వాటిల్లో ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుందన్నమాట. ఈ ఫైబర్ వల్ల ఏమవుతుంది అంటే ఫుడ్ ఎక్కువ టీత్కి అతుక్కోకుండా ఆ ఫైబర్ కూడా క్లీన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా జంక్ ఫుడ్, స్టిక్కీ ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది, అది జనరల్ హెల్త్కైనా గమ్స్కైనా. నెక్స్ట్ స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు, టొబాకో చివింగ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు వాటిని చాలా వరకు స్టాప్ చేసుకోవడం లేదా అవాయిడ్ చేసుకోవడం మంచిది. ఫైనల్గా సిక్స్ మంత్స్కి ఒకసారి మీ దగ్గరలో ఉన్న మంచి డెంటిస్ట్ని కలిసి చెకప్ చేయించుకుంటూ ఉండండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.